ఘంటసాల కళావేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన సినీ సంగీత విభావరి వీనులు విందు చేసింది. గాయని గాయకులు Santhamurthy Vizianagaram, Suhasini Vijayawada, Puranam Subrahmanyam Markapuram, J Gopalarao, SK Khader, Vijayalakshmi, doctor Munnangi Rajakumari, సంస్థ అధ్యక్షుడు ఆళ్ల భాస్కర్ రెడ్డి పాడిన పాటలు ఆకట్టుకున్నాయి. సంస్థ జనరల్ సెక్రటరీ సిహెచ్ కొండయ్య చౌదరి మాట్లాడుతూ ఘంటసాల మాస్టర్ మీద ఉన్నటువంటి అభిమానంతో సంస్థను స్థాపించి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్న అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. సివిఎన్ రీడింగ్ రూమ్లో జరిగిన కార్యక్రమంలో పలు కళా సంస్థల నిర్వాహకులు పాల్గొన్నారు. Thank you అండి.
వారింట కష్టముల నీడ కరిగిపోయేనులే, కరుణతో చూచు కనక దుర్గమ్మ కామితములిచ్చులే లోకముల.
ఓ సఖి ఓహో చలి ఓహో మదీయ మోహిని, ఓ సఖి ఓహో చలి ఓహో మదీయ మోహిని, ఓ సఖి.
అందుకో నా కౌగిలి ఎందున్నావో చెలి, అందుకో నా కౌగిలి ఎందున్నావో.
రేపంటి చూపుల వెంట కోవింటి దొరని కంటి నా కంటి కలలు కలలు నీ సొమ్మంటి.
ఏ పంటి రూపం కంటి కోవింటి చూపుల నీ కంటి చూపుల వెంట నా పరుగంటి.
ఏదో తహతహ పుడుతుంది.
ఎందుకనో నిన్ను చూడగానే కవ్వించాలని ఉంటుంది, కవ్వించి నీవు కలహమాడితే నవ్వుకోవాలని ఉంటుంది. ఎందుకనో ఎందుకనో ఆ
చక్కటి కార్యక్రమాన్ని మనకు ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు ఘంటసాల కళావేదిక అధ్యక్షుడు ఆళ్ల భాస్కర్ రెడ్డి గారు, వారుంటే వేదిక మీదకి రావాలి. అలానే జనరల్ సెక్రటరీ సిహెచ్ కొండయ్య గారు, వారు కూడా ఉంటే వేదిక మీదకి రావాలి.
ఈ ఘంటసాల కళావేదిక ఆధ్వర్యంలో జరిగిపోయే ఈ యొక్క సినీ సంగీత విభావరికి వచ్చిన ప్రేక్షకులందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
గత కొన్ని సంవత్సరాలుగా ఒంగోలులో నిర్విరామంగా ఘంటసాల మాస్టర్ గారి కార్యక్రమాలు చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఈరోజు మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా ముఖ్యంగా ధన్యవాదాలు.
నిలబడు ఆళ్ల భాస్కర్, నిలబడండి, అట్లా నిలబడండి. తిరుగు సత్కారం కూర్చోండి, నిలబడండి, నిలబడు, నిలబడు.